ఇరవై నాలుగో తారీఖున జరిగిన నీట్ ఎగ్జామ్ ఏదైతుందో ఓవరాల్గా భారతదేశం అంతా ఈ ఎగ్జామ్ రాయడానికి సుమారు ఇరవై నాలుగు లక్షల మంది టోటల్ అంటే విద్యార్థులు హాజరవడం జరిగింది. మరి ఇందులో గొప్ప విశేషం ఏమిటంటారా? మరి ఇరవై నాలుగు లక్షల మంది రాశారు కదా, అందులో గొప్ప విశేషం ఏముంది అని అనుకుంటే ఇందులో ఉన్న ట్విస్టు అండ్ గొప్ప విశేషం ఏంటంటే కేవలం అరవై ఏడు మంది ఒకే ర్యాంకుతో ఒకే మార్కులతో పాస్ అయ్యారు. మరి అసలు ఎలా సాధ్యమవుతుంది? ఒకే ర్యాంకు ఎలా ఎలా వస్తుంది? అరవై ఏడు మందికి ఒకే మార్కులు ఎలా వస్తాయి? దీని మీద మనతో పాటు మాట్లాడడానికి జనజాగరణ సమితి నుంచి మరి సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో సునీల్ మనతో పాటు ఉన్నారు. మరి సునీల్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సునీల్, చెప్పండి, అసలు మొదట భారతదేశంలో ఏం జరుగుతుంది, తర్వాత అసలు ఇప్పుడు ప్ర ప్రత్యేకంగా అంటే ఈ యొక్క ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు నీట్ ఎగ్జామ్ రాస్తే కేవలం అరవై ఏడు మందే అంటే పా ఒకే ర్యాంకుతో ఒకే ర్యాంకుతో ఒకే మార్కులతో పాస్ అవ్వడం, దీన్ని ఎలా చూడొచ్చు?
ఈ అరవై ఏడు మందికి ఏడు వందల యాభైకి ఏడు వందల ఇరవై మార్కులు అరవై ఏడు మందికి రావడం, వాళ్ళందరూ స్టేట్ ఫస్ట్ ర్యాంకులతో ఉండడం కొంచెం ఆలోచించాల్సిన విషయం అండి. ఇది ఎంత పెద్ద స్కామ్ అనేది దీని పరంగా ఏంటంటే ఎప్పుడూ జరగని విధంగా, నేషనల్లో ఎప్పుడూ జరగని విధంగా ఈ అరవై ఏడు మందికి మొదటి ర్యాంకులు రావడం ఆలోచించాల్సిన విషయం. ఈ విధంగా ఏంటంటే గవర్నమెంట్లోంచి ఎంత స్కామ్ జరిగిందో ఈ ఎగ్జామ్ వల్ల, ఈ ఇరవై నాలుగు లక్షల మంది రాసిన ఈ ఎగ్జామ్లో ఎంతమంది ఇబ్బంది పడ్డారో ఈ విధంగా మనం తెలుసుకోవచ్చు. ఈ విధంగా గవర్నమెంట్ ఏంటంటే ఈ విషయం మీద మన స్టేట్ గవర్నమెంట్ స్పందించకపోవడం ఆలోచించాల్సిన విషయం. బీహార్లో ఆల్రెడీ నమోదైన కేసు ఎప్పుడో జరిగిన పద్నాలుగో తారీఖున రావాల్సిన రిజల్ట్స్ నాలుగో తారీఖున రిజల్ట్స్ అనౌన్స్ చేయడం ఆలోచించాల్సిన విషయం. అదే కాకుండా ఈ ఆన్లైన్ ఎగ్జామ్ చేయకుండా ఆఫ్లైన్ ఎగ్జామ్ మీద కండక్ట్ చేయడం, ఇంకా ఈ ఎగ్జామ్ని మార్పు తేకపోవడం, ఇంత ఏఐ డెవలప్ అయిన ఈ సమయంలో ఈ ఎగ్జామ్ని ఇంకా ఆన్లైన్ చేయకపోవడం గమనాధికరం. అది కాకుండా ఎవరైతే స్కామ్ చేశారో, ఈ ఎగ్జామ్ని స్కామ్ చేశారో వాళ్ళ మీద తక్షణంగా కఠిన చర్యలు తీసుకోకుండా ఇంకా డిమాండ్ చేయకుండా ఈ రాష్ట్రం ఇంకా పడుకునే ఉంది. ఏ మినిస్టర్ కానీ ఎవరు స్పందించకపోవడం ఆలోచించాల్సిన విషయం. అది కాకుండా ఈ స్కామ్ని బయటపెట్టి ఎవరైతే చేశారో వాళ్ళ మీద కఠినంగా శిక్షించి వాళ్ళని మళ్ళీ వీళ్ళే కాకుండా ఇంకెవరు కూడా ఇంకెప్పుడు ఇలాంటివి చేయకోకుండా చేయకుండా చేయాల్సిన బాధ్యత మినిస్టర్లకి ఉంది. అది కాకుండా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ధర్మేంద్ర ప్రధాన్ గారు దీని మీద స్పందించాలి. అదేవిధంగా సత్యకుమార్ గారు నేషనల్ వైజ్గా ఈ రాష్ట్రాన్ని మీద మెడికల్ మినిస్టర్గా ఉండడం వల్ల ఆయన ప్రెషర్ పెట్టి ఈ ఎగ్జామ్ని మళ్ళీ రీకండక్ట్ చేసే విధంగా ఆయన చేయాలని కోరుకుంటున్నాం.
అంటే ఏదైతే ఇరవై నాలుగు లక్షల మంది, ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, అంటే వంద వెయ్యి అంటే రెండు వేలు మూడు వేలు కూడా కాదు, సుమారు ఇరవై నాలుగు లక్షల మంది. ఇందులో పేదలు ఉంటారు, నిరుపేదలు ఉంటారు, బడుగు వర్గాలు ఉంటారు. వారు కాయ కష్టం చేసి మరి అనకూడదు, ఇంతగా ఇంతకాలం ట్రైనింగ్ అయిపోయి ఎగ్జామ్ రాశారు. అలాంటిది ఈరో ఈరోజు నిర్దాక్షిణ్యంగా కేవలం అరవై ఏడు మందికే ఒకే మార్కులతో పాస్ చేయడానికి మరి కారణం ఏంటి? ఇందులో మరి వీళ్ళందరి పరిస్థితి ఏంటి?
ఈ విధంగా అరవై ఏడు మందికి ఎందుకు ఇలాగ వచ్చిందని డిమాండ్ చేయడం జరిగిందండి. జరిగితే అలా అనడం లేట్ మార్కులు ఏవో వేయడం జరిగింది. ఒక్కొక్క దానికి నాలుగేసి మార్కులు కలపడం వల్ల అందరికీ ఇదే విధంగా వచ్చిందని చెప్పడం జరిగిందండి. అదే కాకుండా ఈ ఎగ్జామ్ని బ్యాన్ చేసి మళ్ళీ రీకండక్ట్ చేసే విధంగా ఎవరూ ప్రోత్సహించకుండా ఏం జరిగిందనే దాని మీద సిట్టు వేయడం మాత్రమే జరిగింది. హైకోర్టు కూడా దీని మీద స్పందించి మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టాలని జనజాగరణ సమితి డిమాండ్ చేస్తుంది.
రైట్ అండి. అంటే ఓ పక్క కేంద్ర మంత్రులుగా ఉన్న ప్రధాని గారు కానీ, అలాగే మరి సత్యకుమార్ గారు కానీ వీళ్ళందరూ ఉన్నారు. అంటే వీళ్ళందరూ ఉన్నప్పుడు కూడా వీళ్ళెవరూ పట్టించుకోవట్లేదు. దానికి కారణాలేంటి?
ఈ విధంగా ఏంటంటే నిన్న కాక మొన్న ఎలక్షన్స్ గెలిచి కామ్గా దీని మీద స్పందించకుండా ఇంకా నిద్రపోవడం అనే సంగతి జనజాగరణ సమితి ఖండిస్తుందండి. ఈ విషయం మీద స్పందించి జనజాగరణ సమితి డిమాండ్ చేయడం ఏంటంటే ఈ ఎగ్జామ్ని ఆపే క్యాన్సిల్ చేసి మళ్ళీ రీకండక్ట్ చేయడం వల్ల అందరికీ ఇరవై నాలుగు లక్షల మందికి న్యాయం జరుగుతుందని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ ఎగ్జామ్ని ఆన్లైన్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
రైట్ సునీల్ గారు, అంటే ఆ రోజు ప్రధానమంత్రి గారు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మూడోసారి ప్రధానమంత్రిగా అయ్యారు. మూడు సార్లు ప్రధానమంత్రి అయినప్పుడు కూడా ఆయన ఒకటే అన్నారు, మేము అక్రమాల మీద అంటే అక్రమాలు జరిగే దాని మీద ఉక్కుపాదం మోపుతున్నాం, మరి దాని దాని విషయంలో మాకు ఓటు వేయండి, ఎక్కడ అక్రమం జరిగినా సరే మేము కంపల్సరీ స్పందిస్తాం, ఖండిస్తాం, ఆ నాయకులు జైలుకు పంపిస్తామన్నారు. మరి ఈరోజు ఈ అక్రమాలు వెనకాతలు ఉన్న నాయకులకి జైలుకు పంపిస్తారా?
ఈ విషయం మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ విషయాన్ని ఎవరైతే ఈ పేపర్స్ స్కామ్ని బయట పెట్టారో వాళ్ళు ఎవరైతే దీనికి కారణమయ్యారో వాళ్ళ మీద తక్షణంగా కఠిన చర్యలు తీసుకోవాలని జనజాగరణ సమితి డిమాండ్ చేస్తుంది.
మరి వీరితో పాటు మరి ఎవరైతే జనజాగరణ సమితి నుంచి సీనియర్ నాయకులుగా ఉన్నారో మరి భార్గవ్ కూడా మనతో పాటు ఉన్నారు. అసలు ఏం జరిగింది, అసలు ఏం చేస్తే విద్యార్థులకు న్యాయం జరుగుతుందో తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. భార్గవ్ చెప్పండి, అసలు ఇప్పుడు జరుగుతున్న అక్రమాలు ఏవైతే ఉన్నాయో ఇటువంటి అక్రమాలపై మరి ఉక్కుపాదం మోపుతారన్న మోడీ గారు ఇప్పుడు ఏం చేస్తారు, అసలు ఏం చేయాలనుకున్నారు? ఒకవేళ మోడీ గారు పట్టించుకోకపోతే జనజాగరణ సమితి తరపున మీరు ఏం చేయబోతున్నారు?
ఆ, అసలు ఇది చాలా దురదృష్టకరం అండి, మోడీ గారు అసలు స్పందించకపోవడం. అది నేషనల్ వైడ్గా అయ్యింది కాబట్టి ఇరవై నాలుగు లక్షల మంది ఎగ్జామ్ రాశారు, చాలా కష్టపడి ఉంటారు. ఎన్నో రాత్రులు చాలామంది పేదలు, నిరుపేదలు, రిజర్వేషన్ వాళ్ళు వీళ్ళందరూ ఉంటారండి. వాళ్ళు ఇప్పుడు చాలా అంటే వాళ్ళు ఈ ఎగ్జామ్ కోసమే చాలా కష్టపడి ఉంటారు, నాకు ఎలాగైనా సరే ఈసారైనా రావాలని. అలాంటి వాళ్ళకి న్యాయం జరగకపోతే ఇంకెందుకండి ఈ దేశం. నరేంద్ర మోడీ గారు ఎప్పుడూ దేశానికి న్యాయం చేస్తాను, పేదలకు న్యాయం చేస్తాను, రిజర్వేషన్ వాళ్ళకి న్యాయం చేస్తాను వీళ్ళందరూ చెప్తారు. కానీ ఇలాంటి వాటిలో ఎందుకు స్పందించారో నాకు తెలియదు. దీన్ని కంపల్సరీగా నరేంద్ర మోడీ గారు స్పందించాలని నేను చాలా జనజాగరణ సమితి తరపున నేను చాలా గట్టిగా చెప్తున్నామండి. మేము ఇది కానీ నరేంద్ర మోడీ గారు కానీ ఎవరైనా కానీ స్పందించకపోతే మేము ఇంకా ఇలాగే ధర్నాలు చేస్తామని చెప్పి మరీ మరీ కోరుతున్నాం.
వారికి ఒక మాట చెప్పండి, అంటే ఇలాంటి అక్రమాలు ఎవరు చేసినా సరే, వారు ఏ పార్టీ వాళ్ళు చేసినా మా పార్టీలో ఉన్నా సరే వారి మీద ఉక్కుపాదం మోపుతాం, వారికి జైలుకి పంపిస్తామన్నారు. మరి ఇప్పటి వరకు కూడా దీని వెనకాతలు ఉన్న వారిని బయట పెట్టకపోవడం, ఇన్ని రోజులు జరిగినా సరే దీన్ని పట్టించుకోకపోవడం ఎలా చూడొచ్చు?
ఇది చాలా మటుకు అది ఎవరో బీహార్లో ఎవరో ఒక అతను లొంగిపోయారని చెప్తున్నారండి. అది జూనియర్ ఇంజనీర్ అని చెప్పేసి అతనే అతనే ఈ పేపర్ని లీక్ చేశారు ముప్పై లక్షలకి అని చెప్పేసి. అయితే ఏ పార్టీ అయినా సరే, నరేంద్ర మోడీ గారు మా పార్టీ అయినా ఏ పార్టీ అయినా సరే మేము కన్ఫామ్గా తీసుకుంటాం మేము ఈ చెప్పారు. కానీ దీన్ని మాత్రం చాలా కఠినంగా స్పందించాలని చెప్పి నరేంద్ర మోడీ గారిని మేము జనజాగరణ సమితి తరఫున కోరుకుంటున్నాం.
రైట్ అండి. అంటే ఇప్పటి వరకు ప్రధాన అంటే కేంద్ర మంత్రులుగా ఉన్న ఇటు ప్రధాని కానీ అటు సత్యకుమార్ కానీ ఇప్పటి వరకు పట్టించే పట్టించుకోలేదు, దీన్ని ఎలా చూడొచ్చు?
వాళ్ళు ఇంకా గెలిచారనే సంబరాల్లో ఉన్నారండి. ఇంకా వాళ్ళు మేము గెలిచాం, మాకు అయిపోయింది, మేము ఈ ఎలక్షన్స్ అయిపోయి మేము గెలిచేసాం అన్న సంబరాల్లో ఉన్నాయి. దీన్ని కఠినంగా వాళ్ళు తీసుకోవాలని చెప్పి ఎలాగైనా సరే రేపు పొద్దున్న రేపు ఫ్యూచర్లో కూడా ఎలాంటి ప్రాబ్లం రాకుండా వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటారని చెప్పి జనజాగరణ సమితి తరఫున కోరుకుంటున్నాం.
అంటే ఫైనల్గా ఇటు సత్యకుమార్ కానీ అటు ప్రధాని గారు కానీ అటు నరేంద్ర మోడీ గారు కానీ అంటే ఈ యొక్క మెయిన్ నాయకులకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే భారతదేశంలో ఎంతోమంది పేదలు, నిరుపేద విద్యార్థులు వీళ్ళందరూ ఉన్నారండి. కావున వాళ్ళు చాలా ఎంతో కష్టపడి ప్రయత్నిస్తారు కాబట్టి ఎలాంటి ఎగ్జామ్లో రేపు పొద్దున్న ఎలాంటి అవత అవకతవకలు లేకుండా ఎలాంటి ఎగ్జామ్స్ చాలా నీట్గా అండ్ నీట్ అండ్ క్లీన్గా కండక్ట్ చేయాలని చెప్పి ఈ ఇలాంటి ఆఫ్లైన్ ఎన్నో ఏ ఏ టెక్నాలజీతో వచ్చాయండి. అలాంటిది ఇంకా ఆఫ్లైన్ ఎగ్జామ్స్ ఏంటండి, ఆన్లైన్ ఎగ్జామ్ పెడితే ఎలాంటి ఇది ఉండదు, డైరెక్ట్ కంప్యూటర్లో సేవ్ అయిపోతే ఎలాంటి ఇది కొన్నా చేయడానికి అవ్వదు. సో ఆన్లైన్ ఎగ్జామ్ చేసి చాలా చాలా నీట్ అండ్ క్లీన్గా ఏదైనా ఎగ్జామ్ కండక్ట్ చేస్తారని చెప్పేసి మేము సెంట్రల్ గవర్నమెంట్ వారికి మరియు స్టేట్ గవర్నమెంట్ వారికి మేము కోరుకుంటున్నాం.
అంటే ఆన్లైన్ ఎగ్జామ్ చేయడం వల్ల అసలు విద్యార్థులకి లాభం ఏంటి?
ఆన్లైన్ ఎగ్జామ్ అంటే అండి, ఇప్పుడు ఏదైనా సరే సిస్టమ్ బ్యాక్ ఎండ్లోకి సేవ్ అయిపోతాయండి. ఆఫ్లైన్ అంటే పేపర్లు రేపు పొద్దున్న పేపర్లు అయినా సరే పేపర్లు ఎప్పుడూ నమ్మలేమండి. పేపర్లు ఏదో అవతవకలు చేయడం ఇవన్నీ చేస్తారు. కానీ ఆన్లైన్లో అలా చేయడం కాదు. ఒకసారి ఒకసారి సేవ్ అయిపోతే ఆన్లైన్లో ఇంకా మార్చడానికి అవ్వదండి. అది అంతే.
అంతేనా? రైట్.
ఇది పరిస్థితి వినోద్. ఎందుకనంటే మరి ఏదైతే మరి నీట్ ఎగ్జామ్లో మరి మొన్న జరిగిన నీట్ ఎగ్జామ్ ఏదైతే ఉందో దానికి వచ్చిన రిజల్ట్ విషయంలో మరి చాలామంది నిరాశ చెందారని చెప్పాలి. ఇందులో దౌర్భాగ్యం ఏంటంటే మరి ఏదైతే స్కామ్కు గురైందో, స్కామ్ అంటే మరి అరవై ఏడు మంది కేవలం పాస్ అయ్యారు, అది కూడా ఒకే ర్యాంకు ఒకే మార్కులతో. మరి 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 ఇరవై నాలుగు లక్షల మంది రాశారు. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటని చూస్తే వారి పరిస్థితి మరి అగమ్య గోచరంగా ఉందని చెప్పాలి. మరి ఎవరైతే కేంద్ర మంత్రులు ఉన్నారో ఇటు ప్రధాని గారు కానీ అటు సత్యకుమార్ గారని కనీసం ఇప్పటి వరకు పట్టించుకోలేదని, ఎందుకంటే జరిగిన ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగి ఇన్ని రోజులైనప్పటికీ కూడా కనీసం ఆలోచన చేయలేదని, ఏది ఏమైనప్పటికీ కూడా ఇట్టి వారిపై చర్యలు తీసుకోవాలని, ఎందుకంటే చర్యలు తీసుకొని మిగతా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేయాలని మరి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.